12,000 కెమెరాలు పెట్టాము. అణువణువునా చూస్తున్నాము, నేరస్తులను చూస్తున్నాము. దాదాపు 50 డ్రోన్స్ ని అక్వైర్ చేసుకున్నాము, టెక్నాలజీని అక్వైర్ చేసుకున్నాము, శాటిలైట్ పిక్చర్స్ చేస్తున్నాము, ప్రొఫైలింగ్ చేశాము, గంజాయి అఫెండర్స్ ప్రొఫైలింగ్ చేశాము. ఇక యుద్ధం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ యుద్ధం స్టార్ట్ అయ్యే ముందు ఒకసారి మీ పరిధిలో మీరు ఉండండి అని చెప్పడానికే ఈ దండయాత్ర అనే విషయాన్ని అందరూ గుర్తించాలి. ఒకవైపున చైతన్యం చేస్తూ ముందుకు వెళ్ళాలా, మన భవిష్యత్ తరాలని మనం కాపాడుకోవాలా, వాళ్ళని చైతన్యవంతం చేయాలా, వాళ్ళని ఈ డ్రగ్స్ మీద అవగాహన కలిగించాలా. అందుకే ఒక యుద్ధమే ప్రకటించి, ఒక దండయాత్ర ప్రకటించి ఈ రోజు ముందుకు వచ్చాము. అందుకే ఇది డ్రగ్స్ నిరోధించడం అనేది ఒక పోలీసు పనే కాదు, అందరూ దీంట్లో నడుం కట్టి ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో ఈ దండయాత్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అనూహ్యమైన స్పందన, అటు ఇటువంటి స్పందన కాదు, ప్రజల ఆకాంక్షలకు అద్దం పట్టే ఈ ఉద్యమ సైకిల్ యాత్ర అని చెప్పేసి నేను చెప్పాలి. ఎందుకంటే డ్రగ్స్ లేవని నేను చెప్తే అది అన్యాయం. సో డ్రగ్స్ లేవని నేను చెప్పను, బట్ డ్రగ్స్ ని ఖచ్చితంగా ఇప్పటికీ దాదాపు 90% తగ్గించాము. ఆ 10% తగ్గించే లాస్ట్ ఫేజ్ లో ఉన్నాము. డ్రగ్స్ నిర్మూలించి, టోటల్ గా నిర్మూలించి డ్రగ్స్ ఫ్రీ సొసైటీగా చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్న ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చాము. ఎందరో కళారూపాలతో తమ ప్రదర్శన చేస్తున్నారు, ప్రజలను చైతన్యవంతం చేస్తున్నారు. ఇందాకనే నాకు మన ఆంధ్రప్రభ ఎడిటర్ స్వామి గారు ఒక సార్, నేను ఉత్తేజం పొంది ఒక నైట్ నేను లిరిక్స్ తయారు చేసేసి ఒక మంచి సాంగ్ నేను తయారు చేశాను సార్ ఇందాక చాలా అద్భుతంగా ఆయన పాటను రాయడం జరిగింది. అది నా ప్రోగ్రామ్ అయిన తర్వాత మీరు దాన్ని ప్లే చేయొచ్చు. అదేవిధంగా ఎందరో డ్రగ్ మేము చెప్పట్లేదు, అసలు చాలా ప్లేసెస్ లో మేము చెప్పట్లేదు, ప్రజలే స్వచ్ఛందంగా వస్తున్నారు. ఆటో డ్రైవర్ యూనియన్స్ వస్తున్నారు, లారీ డ్రైవర్ యూనియన్స్ వస్తున్నారు, అందరూ వస్తున్నారు. ఎందుకంటే ఆకాంక్ష, డ్రగ్స్ అనేది వద్దు, డ్రగ్స్ ఉంటే నిర్వీర్యం అయిపోతుంది అనేది అందరి మైండ్ లోకి వెళ్ళిపోయింది. ఇది ఒక ఉద్యమ రూపం దాల్చుతుంది కాబట్టి ఈ రోజు నుంచి చాలా, అందుకే మేము స్నిఫర్ డాగ్స్ ని ఒక 5 స్నిఫర్ డాగ్స్ ని అక్వైర్ చేశాం. తర్వాత కొంత డ్రగ్స్ ని డ్రగ్ కిట్స్ తెప్పిస్తున్నాం. అదేవిధంగా కొన్ని టెక్నాలజికల్ గ్యాడ్జెట్స్ తెప్పిస్తున్నాం. అదేవిధంగా ఇంకా వాస్తవానికి ఏఎస్ నగర్లో ఇంకా కొన్ని కెమెరాలు కావాలి. ఇప్పుడు దాదాపు 300-400 కెమెరాలు ఉన్నాయి. ఇంకా కొన్ని కెమెరాలు 300 కెమెరాస్ ఏఎస్ నగర్ ఏరియాలో పెట్టించాము, ఇంకా పెట్టిస్తాము. ఇంకా ఒక 200-300 కెమెరాలు అవసరము. అణువణువున ఈ అఫెండర్స్ యొక్క కదలికలను అణువణువుగా గమనిస్తాము. గత 1 ఇయర్ లో నేరం చాలా తగ్గింది. ఇందాక రమణ గారు చెప్పారు. సో అంటే ఒక పోలీస్ స్టేషన్ ఒక ఆఫీసు కాదు, పోలీసే కాదు, పోలీస్ నుంచి ఒక కఠినమైన వైఖరి ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే టాస్క్ ఫోర్స్ పోలీసును కూడా నేను ఏఎస్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కువ స్పెండ్ చేయాల్సిందిగా నేను వారికి మార్నింగ్ ఆదేశాలు ఇచ్చాను. ఈ రోజు కొన్ని కార్నర్ సెర్చ్ ఆపరేషన్స్ చేసాము, వెహికల్స్ చేసాము, వెహికల్ చెకింగ్ చేసాము. కాకపోతే మీ వైపు నుంచి కూడా స్పందన రావాలి, యూత్ వైపు నుంచి స్పందన రావాలి. ఇందాక ఒక వ్యక్తిని చెప్తూ వీడి ఆకారమే సరిగ్గా లేదు, వీడు మందు తాగితే వీడిని చూసి డ్రగ్ అడిక్ట్ అనుకుంటారు, ముందు వీడి క్రాఫ్ కొట్టించేసి ముందు వీడు స్నానం చేసి సరిగ్గా నిలబెట్టమని చెప్పేసి ఇందాక టూ టౌన్ ఇన్స్పెక్టర్ చెప్పాను. ఎందుకు చెప్తానంటే గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్, ఇది ఒక ఊత పదం అయిపోయింది. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్. వాడు మందు తాగే వాడు దరిద్రుడు అడ్డు రోడ్లో పట్టుకుంటాడు, వాడు సార్ గంజాయి బ్యాచ్ ఉంది సార్, వీడు వెధవని. ఎందుకంటే ప్రజలు సహించలేకపోతున్నారు, వాడి వికృత చేష్టలు ప్రజలు సహించలేకపోతున్నారు. వాడు మందు తాగినా కూడా సహించలేని పరిస్థితి. అందుకే మందు తాగినా కూడా వెళ్ళి ఇంట్లో పోయి కాముగా పండుకోవాలా, గంజాయి మాత్రం తాగొద్దు అనే నినాదంతో ముందుకు పోతున్నాము. సో మమ్మల్ని ఆశీర్వదించి దీవిస్తున్న ప్రజానీకానికి, ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు వారు ప్రతి పోలీస్ శాఖ చేపట్టే ప్రతి ప్రోగ్రాంలో కావచ్చు, ప్రతి మేము చేసుకున్న ప్రతి ఇంటర్వెన్షన్లో కావచ్చు, వారు ఆశీస్సులు పోలీస్ శాఖ ఉండడం చాలా సంతోషం. ఎందుకంటే ఒక మంచి నాయకత్వము, ప్రజల్లో నుంచి వచ్చిన ఒక మంచి నాయకత్వము, ఒక మంచి మనస్సు ఉన్న ప్రజానాయకులు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా పోలీస్ శాఖ కూడా గట్టిగా పనిచేసే పోలీస్ శాఖ, పోలీస్ అధికారులు, అదేవిధంగా సమాజంలో ఏమి అవసరాలు గుర్తించే పోలీస్ అధికారులు ఉండాల్సిన అవసరం ఉంది. సో ఆ దిశగా మనము ముందుకి కదులుతూ ఈరోజు 5 మంది పోలీసులు చేస్తున్న సైకిల్ యాత్ర, ఇది డ్రగ్స్ పై దండయాత్ర మాత్రమే కాదు, ఇది ఒక ఉద్యమ యాత్ర. ఇది మన మనసులో నుంచి వచ్చిన ఒక యాత్రగా మనం భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ డ్రగ్స్ నిర్మూలించడానికి నడుం కట్టాలని చెప్పేసి నేను సందేశం ఇస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడానికి ఏసీపీ నార్త్, అదేవిధంగా అడిషనల్ ఏసీపీ రామకృష్ణ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.